బకాయిలు వెంటనే, ఎంఎస్ఎంకి సంబంధించిన బకాయిలు వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
తీసిన వాళ్ళు
సింగిల్ వేయబడికి ఇబ్బంది అయిపోయింది. సార్ ఏమన్నారంటే పక్కన వేసుకోండి, పక్కన వేసుకొని
ఆ సార్కి మా జీవితాలు డ్యామేజ్ చేసిన కనబడట్లేదా? వెహికల్ డ్యామేజ్ కనబడ
ఇబ్బంది ఏం లేదు, అక్కడ కూర్చొని చెప్పాను ఉండమని. ఈ గేటు వరకు రెండు గేట్లు మనకు ఓపెన్ ఉండాలి అని చెప్పాను. అంతేగాని మేము తీసేసిన
ఆ సార్కి మా కుటుంబాలు జీవితాలు, మా జీవితాలు పాడైపోయిన సంగతి తెలియట్లేదండి ఆయనకి.
పడేసేయలేదు సార్, ఆ పక్కన కట్టాము, అక్కడ కూర్చోండి అని చెప్పాము. మేము అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
మేము పోలెట్టాం. ఈ స్కీమ్ పెట్టింది కాబట్టి మాకు సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్. మేము ఇందులో అడుగు పెట్టాం. ఈ రోజు 4 సంవత్సరాలు అయింది, ఇది 5వ సంవత్సరం కూడా గడిచిపోతుంది. ఇప్పుడు దాకా సబ్సిడీ మీ దగ్గర పెట్టుకుంటే మేము ఏమేం కావాలండి? సబ్సిడీ పట్టకపోతే మేము ఏం చేయం? ఏం చేసేది ఏమీ లేదండి. ఆత్మహత్య శరణ్యం మాకు ఇంకేదీ లేదండి. ఇంటికి వెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేదండి. బిడ్డలు మాకు చూడలేకపోతుంది, బిడ్డలు కన్నం పెట్టలేకపోతున్నాము, వాళ్ళు చదివించుకోలేకపోతున్నాము. అప్పుల కూడా మా ఇంటికి తాళాలు వేశారండి. ఇది వాస్తవం అండి, తాళాలు వేశారు. ఇంటికి వచ్చి పడిపోతున్నారు, ఇంటికాడ ఉండలేకపోతున్నాం. అలాగే ఇక్కడ నీళ్ళు కూడా మాకు లేకుండా చేశారు. మా బతుకులు ఏమైపు రోడ్డు మీద ఈడ్చారండి. ఈ రోజు రోడ్డు మీద ఈడ్చారు. మేము పెట్టమన్నా ఉండే స్కీము మేము పెట్టమలేదు కదా, మీరే కదా పెట్టారు ఆ స్కీము. ఈ రోజు మా క్యాష్ అందరూ రోడ్డు మీద పెట్టారు. మా క్యాష్ అంటే చులకనండి మీకు, మాకు ఇలువ లేదా? ఈ రోజు గేట్ కూడా మూసేసి లోపలికి వెళ్ళలేదండి. మా డబ్బే కదండి అది. మేము ముష్టిగానే అడుగుతున్నామా? మేము భిక్ష అడుగుతున్నామా? మా డబ్బు మాకు ఇవ్వండి. మా ఎవరి డబ్బు అండి ఇది? ఎవడు బావుగా సొమ్మిది? మా సొమ్మిది. మా సొమ్ము ఇవ్వకుండా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు బట్టి మీ దగ్గర అడుగుంటే మేము చెప్పులు అడుగుకుంటే రోడ్డు మీద తిరగమా? మీరు ఏసీ కార్లో తిరుగుతారా? మేము ఎండలో ఉండవా? ఏదేమైనా సరే మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి కదలవండి. ఏపీఎస్ బిల్డింగ్ మీద దూకైనా చచ్చిపోతానండి. నా కోసం వీళ్ళందరూ కుట్టినా పర్లేదు, చచ్చిపోయినా పర్లేదు. ఇది డబ్బు సాధించేంత వరకు ఇక్కడ వచ్చి కదే పరిస్థితి లేదండి. మా బిడ్డలు చూసుకునే పరిస్థితి లేదండి. ఏమైపోయినా మాకు అనవసరం. బిడ్డలు వదిలేసే వచ్చాము, ఇవన్నీ తగ్గించే వచ్చాము. మాకు డబ్బులు ఇవ్వకపోతే 100% మాకు కావాలి, ఈ నెలలోనే కావాలి. కొట్టకపోతే మాత్రం ఎంతమంది అయినా సరే ఏపీఐపిఎస్ బిల్డింగ్ వేసి కంపల్సరీ దూకి ఆత్మహత్యలు చేసుకుంటామని నేను మనవి చేస్తున్నాను. అలాగే మేము పెట్రోల్ పెట్టుకుని వచ్చాము, అలాగే పురుగుల మందులు పెట్టుకుని వచ్చాము. ప్రతి ఒక్కరు ఆత్మహత్య సిద్ధపడే వచ్చామండి. కొట్టకపోతే ఇది వాస్తవంగా జరుగుతుందండి. ఇది సత్యం అండి. అందరికీ జై భీమ్.
డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను సార్. మీకు అందరికీ తెలిసిన విషయమే, గత నెలలో ఈ ధర్నా అయితే మేము డిసెంబర్ 4th start చేసి 11th DG భరత్ గారు ఏ విషయం అయితే మాకు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా విరమించుకోవడం జరిగిందండి. కానీ మేము ఇచ్చిన మాట ప్రకారంగా విరమించుకున్నాక ఆయన అయితే మాట నిలబెట్టుకోలేదు సార్. అందుకని మేము 100% సబ్సిడీస్ కావాలని మేము జనవరి 4th వచ్చి మళ్ళీ ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. అయినా ఆయనలో అయితే రెస్పాన్స్ లేదు. గాడ్ గిఫ్ట్ అని అడుగుతున్నారు సార్. మాకు సబ్సిడీస్ రావడం గాడ్ గిఫ్ట్ అంట, ఎవరికి అదృష్టం వస్తే వాళ్ళకే వస్తుందంట. సర్లే సార్, ఆ అదృష్టం మీద మేము పండగ ఆఫ్టర్ వచ్చే తెలుసుకుంటామని చెప్పాం సార్. అదేవిధంగా మేము పండగ ఆఫ్టర్ వచ్చి కూర్చున్నాం సార్. నిన్నైతే జేడీ గారు వచ్చి 0% వాళ్ళకి 20% చేస్తామన్నారు సార్. మేము ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టలేదు, ఆకలి లేనప్పుడు అన్నం పెడతాను అంటే మేము ఎలా ఒప్పుకుంటాం సార్? లేదు, మాకు 100% కావాలనేసి మేము అన్నాం సార్. మాదొక్కటే నిర్ణయం, 100% సబ్సిడీస్ తీసుకునే ఇక్కడి నుంచి వెళ్తాం సార్. లేకపోతే మా శవాలే వెళ్తాయండి. ఏదేమైనా కానీ మా నాయకులు చెప్పినట్టుగా మేము 100% ఫుల్ పేమెంట్ తీసుకునే ఇక్కడి నుంచి కదులుతాం సార్. మేము ఎన్ని రోజులైనా ఇక్కడే కూర్చుంటాము. ఎందుకంటే ఈ పర్సంటేజ్ విధానం ఎప్పుడూ లేదు సార్. ఈ ధర్నాలో గనక ఎవరికి ఎటువంటి విషయం జరిగినా సరే పూర్తి బాధ్యత మాత్రం ప్రభుత్వమే వహిస్తుంది సార్. దీనికి కారణం ప్రభుత్వమే సార్. ఇది మీడియా పూర్వకంగా నేనైతే విన్నవించుకుంటున్నాను. మాకైతే 100% సబ్సిడీస్ కావాలి సార్.
జాయింట్ డైరెక్టర్ రామలింగరాజుకి చెప్పేది ఏంటంటే, మా మహిళలు చాలా ఉద్రేకభరితంగా ఉన్నారు. వారికి ఏమైనా జరిగినా రామలింగరాజు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఈరోజు మంగళగిరి పోలీస్ స్టేషన్లో మా అసోసియేషన్ తరఫున ఆయనకు ఫిర్యాదు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మాకు టెంట్ వేయకపోవడానికి, మమ్మల్ని కనీసం కూర్చోవడానికి అవకాశం, ఇది కూడా ఒక అట్రాసిటీ. సో 1989 అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఏపీఐఐసీ అధికారుల మీద ఈరోజు మంగళగిరి పోలీస్ స్టేషన్లో మమ్మల్ని ఇది వివక్ష చూపడమే. దీని మీద మేము కేసు నమోదు చేయబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలకి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి హెచ్చరిస్తున్నాం. ఎస్సీ ఎస్టీలు అంటే మీకు అంత చులకన. కనీసం మేము శాంతియుతంగా నిరసన చేస్తుంటే మీరు చేయకపోతాం. మీ మీద కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి మేము పిటిషన్ వేస్తాము. లోకల్ 1989 SC ST atrocity act ప్రయోగం చేసి మా హక్కులు దుర్వినియోగం చేస్తున్నారని మేము తెలియజేస్తున్నాం.
ST enterprise welfare association president అండి. మేము గత కాలంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెకి ఇప్పటి వరకు మద్దతు దొరికిందండి మీ అందరి నుంచి. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మేము గత 2 రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెకి పర్మిషన్ అడిగాము, పర్మిషన్ ముందే అప్లై చేసాము, పర్మిషన్ ఇవ్వలేదు. టెంట్ పర్మిషన్ అడిగాము, టెంట్ పర్మిషన్ ఇవ్వలేదు. పరదాలు కట్టుకొని మేము మహిళలు వెళ్ళటానికి మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బంది పడుతూ కూడా అలాగే 24 గంటల నుంచి మేము చేస్తున్న వస్తున్నాము. అలాంటిది ఈ రోజు ఉదయాన్నే మా టెంట్లో ఆ పరదాలు కూడా పీకేసి పారదోశారు. ఇది న్యాయమైన పోరాటం, న్యాయంగా మాకు రావాల్సింది. ఇది హక్కులు కాదు, ఎవరి ఇది కాదండి, ఇది ఎవరు భిక్ష కాదు. ఇది ప్రభుత్వం ఏదైతే పాలసీ ప్రకారంగా సబ్సిడీలు ఇస్తామందో ఆ పాలసీ ప్రకారంగా ఇప్పుడు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇచ్చుకుంటూ వచ్చిందండి. ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదండి. ఏ ప్రభుత్వం ఇబ్బంది పెట్టలేదు. అనేక ప్రభుత్వాలు మారినాయి కానీ ఏనాడు ఈ పర్సంటేజీలు లేకపోతే ఈ పద్ధతి ఎప్పుడు ఇవ్వలేదండి. 100% ఇచ్చిందండి. ఆ విధంగా ఇవ్వబట్టే ఇవాళ ఇన్ని యూనిట్లు రాగలియండి. ఎక్కడెక్కడి నుంచో పారిశ్రామికవేత్తలు పిలుస్తున్న మన ప్రభుత్వాలు ఇక్కడున్న పారిశ్రామికవేత్తలు ఎందుకు నిర్వీర్యం చేస్తుందో మాకు అర్థం కావట్లేదు. అది క్యాస్ట్ బేస్ మీద నిర్వీర్యం చేస్తుందా, లేకపోతే ఎస్సీ ఎస్టీలు అనుమతించే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ఏం జరుగుతుందో మాకు అర్థం కాక ఇబ్బంది పడుతున్నాం. అయితే మేమేమంటున్నాం అంటే మా బకాయిలు ఈ రోజు వరకు ఎంత అయితే ఉన్నాయో అంత మా బకాయిలు మాకు రిలీజ్ చేయండి, తద్వారా మా కుటుంబాలు నిలబెట్టండి, కాపాడండి. పదే పడుతూ ఉంటే కదా 7-8 నెలల నుంచి.
ప్రభుత్వానికి ఇప్పటి వరకు కనికరం లేకపోగా సామరస్యంగా సావధానంగా మా పని మేము చేస్తున్నటువంటి దాన్ని మమ్మల్ని చంద్రాభద్రం చేసేసి మమ్మల్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మా బిడ్డల్ని, భార్య బిడ్డల్ని వదులుకొని వచ్చి ఇంత పరిసర దూర ప్రాంతం వచ్చి మేము ఇక్కడ దోవల్లో చచ్చిపోతూ మరి నరకం అనిపిస్తూ కూడా మేము మా నిరసన తెలియజేస్తుంటే దాన్ని కూడా వ్యతిరేకించేటువంటి ప్రభుత్వాన్ని మరి ఏమన్నారో నాకు అర్థం కాలేదు. ఇది ఇచ్చే ఉద్దేశం ఉందా లేదో మాకు తెలియదు. దయచేసి మీడియా మిత్రుల ద్వారా మేము అడిగేది ఏంటంటే, ఇప్పటికైనా మాకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉండేవో రిలీజ్ చేస్తే మేము యాక్చువల్ మేము we are tax payers అండి. మేము ట్యాక్స్ పే చేస్తున్నాం. ప్రతి నెల 2 లక్షల రూపాయలు జిఎస్టీ కడుతున్నాండి నేను. కావాలంటే చెక్ చేసుకోండి. సో 2 లక్షల రూపాయలు జిఎస్టీ కట్టేటువంటి ఒక పారిశ్రామికవేత్తని ఈ విధంగా రోడ్డు మీద ఇచ్చే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఎటు వెళ్ళిపోతుంది వ్యవస్థ మాకు అర్థం కావట్లేదు. దయచేసి మీ మీడియా ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, దయచేసి ఇప్పటికైనా మా బకాయిలు ఏమైతే ఉన్నాయో అవి రిలీజ్ చేయండి, మా కుటుంబాలు కాపాడండి. Save our India. Thank you.